డబ్బుల్లేవు, ప్రజలకు ఎన్నో మాయమాటలు చెప్పి గద్దెనెక్కాక ఇచ్చిన హామీలు అమలు చేయకుండా చేతులెత్తేసిన చంద్రబాబు ప్రతి సభలోనూ చెబుతున్న మాటలివి. అమరావతికి మాత్రం దోచిపెడుతూ కోట్లు వెచ్చిస్తున్న చంద్రబాబు తాను ప్రజలకు గెలిచేందుకు ఇచ్చిన హామీలు అమలు చేయడానికి మాత్రం ఖజానా ఖాళీ అంటూ తప్పించుకుంటున్నారు. అంతేకాదు, పేదలు, కింది స్థాయి ఉద్యోగుల నుంచి కూడా వసూళ్లు చేపడుతూ చంద్రబాబు సర్కారు చేస్తున్న ఒక దారుణం వెలుగు చూసింది. అమరావతి కోసం పాపం డ్వాక్రా మహిళా సంఘాలకు రుణాల రూపేణా ఇచ్చి వారి నుంచి డబ్బులు వసూలు చేస్తున్న దారుణం వెలుగు చూసింది. ఈ మేరకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళల నుంచి అమరావతి కోసం వంద రూపాయలు వసూళ్లు చేపడుతున్న ఒక ఆడియో ఇప్పుడు కలకలం రేపుతోంది. ఎన్నికల ముందు వరకు ఈ రాష్ట్రం బాధ్యత చంద్రబాబుది, ఎన్నికలయ్యాక అమరావతి సహా ఈ రాష్ట్రం బరువు బాధ్యత ప్రజలది. దీంట్లో భాగంగా అమరావతి నిర్మాణం కోసం ఇప్పుడు విరాళాల సేకరణ జరుగుతోంది. గతంలో తాను సీఎంగా ఉన్నప్పుడు ఇటుకలు అమ్మి విరాళాలు సేకరించిన చంద్రబాబు ఇప్పుడు డ్వాక్రా సంఘాలపై పడ్డారు. ప్రతి సంఘం సభ్యురాలు కూడా విరాళం ఇవ్వాలని ఇదిగో ఇలా ఆదేశాలు ఇస్తున్నారు. ఇటీవల చంద్రబాబు కుప్పం వెళ్లినప్పుడు చిత్తూరు జిల్లా డ్వాక్రా సంఘాలు మెప్మా తరపున నాలుగు పాయింట్ ఐదు కోట్లు ఇచ్చారు. ఆ డబ్బు సేకరణ కోసం అధికారులు సహా సంఘ లీడర్లు డ్వాక్రా మహిళలపై ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం. ఇప్పుడు డ్వాక్రా మహిళల నుంచి అమరావతి కోసం చంద్రబాబు సర్కార్ వసూలు చేస్తున్న ఈ సొమ్ము తాలూకా ఆడియో వైరల్ అవుతోంది.
అమ్మ అందరికీ నమస్కారం. అమరావతి రాజధాని కోసం ఒక్కొక్క సభ్యురాలు వంద రూపాయలు చొప్పున కలెక్షన్ చేయాలి. ప్రతి ఒక్క గ్రూప్ లీడర్ కూడా, నేను చాలా వరకు లీడర్స్కి ఫోన్లు చేశాను, కానీ ప్రతి ఒక్క గ్రూప్ లీడర్ కూడా ఫాలోఅప్ చేయండి అమ్మా. ప్రతి సంఘ సభ్యురాల దగ్గర మీ సంఘంలో ఎంతమంది ఉన్నారో అంతమంది మనిషి వంద రూపాయలు చొప్పున కలెక్షన్ చేయండి. రేపు సాయంత్రం కల్లా ప్రతి సంఘం నుంచి కలెక్షన్ చేసి మాకు ఇవ్వాల్సి ఉంటుంది. మేము ఎస్ఎల్ఎఫ్లో వేస్తాము. అధ్యక్షురాలను తీసుకుని వెళ్ళి ఎస్ఎల్ఎఫ్లో వేస్తాము. ఎన్ని సంఘాలు ఎన్ని సంఘాల వాళ్ళు ఇచ్చారనేది ముందు మేము సీఓకి మెసేజ్ పెట్టాలి. రేపు సాయంత్రం కల్లా అన్ని సంఘాలు కలెక్షన్ చేసి నాకు డబ్బులు అయితే పంపించండి అమ్మ. అధ్యక్షురాలను తీసుకుని వెళ్ళి మన ఎస్ఎల్ఎఫ్ అకౌంట్లో వేస్తాము. ఎస్ఎల్ఎఫ్ అకౌంట్ నుంచి టీఎల్ఎఫ్ అకౌంట్ పంపిస్తాము. వాళ్ళు తర్వాత చూసుకుంటారు మిగతా ప్రాసెస్. కాబట్టి ప్రతి ఒక్క సభ్యురాలు ఎందుకు ఏమిటి అని మాత్రం అడగొద్దమ్మా. ప్రతి సంఘ సభ్యురాలు వంద రూపాయలు ఇవ్వాలి.